హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి. మంచి రోజులు అంటే ఈ ఎడ్యుకేషన్ సంబంధించి టీచర్స్ పోస్టు సంబంధించినటువంటి మంచి రోజులు వచ్చినాయి. ఇంకా ఎవరైనా చేయదలుచుకుంటే ఇప్పటి నుంచే బీఈడి డిఈడి రెండు చేయండి కోర్సులు. డిఈడి కాలేజీలు బీఈడి కాలేజీలు ప్రైవేట్ సెక్టార్లో కూడా ఓపెన్ చేస్తున్నారు. మరి వచ్చేటటువంటి అన్ని కూడా గోల్డెన్ పీరియడ్ మీకు ఈ ఫీల్డ్కి. అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం నాశనం చేసింది, ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం నాశనం చేసింది ఈ ఫీల్డ్. సో దీన్ని బాగు చేస్తున్నారు ఇద్దరు ముఖ్యమంత్రులు. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా చక్కగా ప్రిపేర్. సార్, ఈ వీడియోని మీరందరూ కూడా షేర్ చేయండి, వైరల్ చేయండి, లైక్ చేయండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అద్భుతమైనటువంటి విషయాలు సాధించవచ్చు. ఓకే, ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, కొంతమంది అభ్యర్థులు ఫోన్ చేస్తున్నారు. ఎక్కడ సోషల్ మీడియా ఎవరు యూట్యూబ్లో ఎవరో చెప్పారు, చూశారట, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కస్తూర్బా పాఠశాలలో ఉన్నటువంటి పోస్టుల్లో నింపుతారు, కేవలం 2000 మాత్రమే స్కూల్ అసిస్టెంట్లు జనరల్ దాంట్లో ఉంటాయి, మిగతా అన్ని కస్తూర్బా పాఠశాలలో ఉంటాయని అంటున్నారు అని నాకు కాల్ చేశారు కొంతమంది మన ఆస్పిరెంట్స్. ఎవరైతే నిన్న కాల్ చేశారో, ఇంకా కాల్ చేయని వాళ్ళు ఎలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే డౌట్స్ ఏమి పెట్టుకోమాకండి. అన్నీ కూడా జనరల్ అంటే, జనరల్ అంటే దాని అర్థం ఏంటంటే స్కూల్ అసిస్టెంట్లు కస్తూర్బా లేదు గిస్తూర్బా లేదు ఏమి లేదు. ఆ పాఠశాలలు అన్ని కూడా అవుట్ సోర్సింగ్ ఉంటాయి. అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ నడుస్తున్నటువంటి పాఠశాలలు కస్తూర్బా అన్ని పాఠశాలలు. కాబట్టి కస్తూర్బా పాఠశాలలో ఉండవు, గిస్తూర్బా పాఠశాలలో ఉండవు. ఓన్లీ మీకు ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఈ నెక్స్ట్ ఇవన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇవన్నీ కూడా 7725, 7725 ప్లస్ టీజీటీ 1781. మొత్తం ఎన్ని? 6, 10, 15, 9500 పోస్టులు. దీని school assistant syllabus, TGT syllabus ఒకటే, టీజీటీ సిలబస్ ఒకటే. కాకపోతే చిన్న వేరియేషన్ ఏంటంటే ఇది ఇంగ్లీష్ మీడియం, ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో ఉంటుంది. Telugu medium and English medium రెండింటిలో ఉంటుంది పేపర్. అంటే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఎన్ని పోస్టులకి మీరు పోటీ పడవచ్చు అంటే 9500 పోస్టులు, 9500 పోస్టులకి మీరు పోటీ పడవచ్చు. ఇంకా మీరు పీజీటీ 286 పోస్టులు, ఈ పోస్టులు కూడా పోటీ పడవచ్చు. అంటే ఎస్జిటి పోస్టులు 6371. డిఈడి అభ్యర్థులు డిఈడి మాత్రమే ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇది ప్రిపేర్ అవ్వాలి. ఇక్కడ టీజీటీలో టెట్ కూడా తీసుకుంటారు, పీజీటీలో టెట్ అవసరం లేదు, టెట్ మార్క్స్ అవసరం. టీజీటీలో టెట్ తీసుకుంటారు, పీజీటీలో టెట్ అవసరం లేదు. కాబట్టి మీరేం చేస్తారు, స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులందరూ కూడా శుభ పరిణామం. 9500 పోస్టులు. మరి స్కూల్ అసిస్టెంట్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది? స్కూల్ అసిస్టెంట్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది? Social, maths, biology, physical science, English and Telugu. ఈ 6 సబ్జెక్టులు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. ఈ 6 సబ్జెక్టులు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. ఎందుకంటే ఒక స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్ ర్యాంకర్గా నేను చెప్తున్నాను. ఒక ఎస్జిటి, నాకు ఎస్జిటి కూడా వచ్చింది కాబట్టి ఎస్జిటి వచ్చినప్పుడు ఎస్జిటి చెప్తాను. మీకు స్కూల్ అసిస్టెంట్ పోస్టు కావాలంటే మీలో కొన్ని లక్షణాలు ఉండాలి, లక్షణాలు తయారు చేసుకోవాలి మీరు. ఈ లక్షణాలు అనేటట్టు నేను చెప్తాను. ఈ 4 పార్ట్లలో ఇక్కడ సోషల్లో జాగ్రఫీ, హిస్టరీ హైలైట్ గా ఉండాలి. ఎస్, ఒక్క బిట్టు కూడా పోకూడదు. జాగ్రఫీ, హిస్టరీ హైలైట్ గా ఉండాలి.
ఇవి స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్ అండి. ఈ సబ్జెక్ట్లో ప్రతి సబ్జెక్ట్కి మీకు 100 నుంచి టీజీటీతో సహా 200 వరకు మీ జిల్లాలో ఉంటాయి. 100 నుంచి 200 వరకు, 200 వరకు, 100 నుంచి 200, 100 నుంచి 200, 100 నుంచి 200, 100 నుంచి 200, 100 నుంచి 200 వరకు పోస్టులు మీ జిల్లాలో ఉంటాయి. ఈ మీ పర్టికులర్ సబ్జెక్టులు నేను ఒక సబ్జెక్ట్ ఎక్కువ ఉండొచ్చు, ఒక సబ్జెక్ట్ తక్కువ ఉండొచ్చు, యావరేజ్గా చెప్తాను. కాబట్టి మిత్రులరా, స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొన్ని లక్షణాలు ఉండాలి. ఈ 6 సబ్జెక్టులు, ఆ లక్షణాలు ఏంటో నేను చెప్తాను. నేను ఎలా ప్రిపేర్ అయ్యానో, ఎలా ఫస్ట్ ర్యాంక్ మా జిల్లాలో నేను సంపాదించానో మీకు అందరికీ కూడా ఈ ప్యాటర్న్ మీరు ఫాలో అయితే విజయం మీదే. స్కూల్ అసిస్టెంట్ ప్యాటర్న్ ఇది మీరు ఫాలో అయితే విజయం మీదే. కాబట్టి మీరు నేను చెప్పినట్టు తూచా తప్పకుండా మీరు పాటిస్తే స్కూల్ అసిస్టెంట్లు మీ జిల్లాలో మీరు టాప్ ర్యాంక్లో ఉండడానికి అవకాశం ఉంది. ఏంటవి? ఎస్ఏ లక్షణాలు, అభ్యర్థుల లక్షణాలు. ఒకటి, నిరంతర శ్రమ. అంటే ప్రతిరోజు ప్రతిరోజు కాన్సెప్ట్ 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 కాన్సెప్ట్. నీకు కాన్సెప్ట్ అంటే మీకు ఉన్నటువంటి సబ్జెక్టులో, స్కూల్ అసిస్టెంట్ ఉన్నటువంటి సబ్జెక్టుల్లో కంటెంట్ పార్ట్ మీకు 44 మార్కులు అండి. సపోజ్ 44 మార్కులు అంటే 88 బిట్లు, 88 బిట్స్ చేయాలి. మీకు 88కి 88 బిట్లు దిగిపోవాలి, అన్డౌటెడ్లీ షూర్. ఇక్కడ 88కి 88 వస్తే మిగిలిన సబ్జెక్టులు కొంచెం తక్కువ అయినప్పటికీ కూడా మీకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. నేను రాసినప్పుడు నాకు జనరల్ నాలెడ్జ్లో కరెంట్ అఫైర్స్లో వీక్ కొంచెం, నాకు 20 మార్కులకి అప్పుడు 20 బిట్లు, 40 అంటే 20 మార్కులు అంటే 40 బిట్లు, నాకు 12 బిట్లు వచ్చినాయి. నాకు 12 బిట్లు జనరల్ నాలెడ్జ్ కరెంట్ అఫైర్స్లో వచ్చినాయి. నాకు psychology number 1, methodology number 1, next content number 1, ఇవి ఉండే మాకు ఉండే general knowledge, content, methodology and psychology, ఈ 4 పార్ట్లు ఉండేవి మాకు. అప్పుడు టెట్ లేదు, 2002 బ్యాచ్ టెట్ లేదు, ఏమీ లేదు.
అయితే ఈ సబ్జెక్టుల్లో ఈ మార్కుల్లో మీకు 88కి 88 బిట్లు కరెక్ట్ అవ్వాలి, నెంబర్ 1. దానికి నిరంతర శ్రమ అని నేను ఎందుకన్నానంటే ప్రతిరోజు చదివిందే చదువుతూ ఉండాలి, చదివిందే చదువుతూ ఉండాలి, చదివిందే చదువుతూ ఉండాలి. నేను చిన్న బిట్టు జనరల్ నాలెడ్జ్లో చిన్న బిట్టు కూడా తప్పు చేశాను. ఏంటి ఆ బిట్ అంటే, యువజన దినోత్సవం ఎప్పుడు వచ్చింది అంటే జనవరి 12. యాక్చువల్లీ నేను జనవరి 14 అది కొంచెం తప్పు పెట్టాను. సో దానివల్ల కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలా తెలిసిన బిట్లు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే ఈ 88కి 88 నిరంతర శ్రమ గుర్తు పెట్టుకోవాలి, డిస్కషన్ చేయాలి, మీ అంతటికి మీరే పాఠం చెప్పుకోవాలి, మీ అంతటికి మీరే మొత్తం A to Z గ్రహించుకోవాలి. అవసరమైతే నేను ఏం చెప్తానంటే టెక్స్ట్ బుక్లో బ్రాకెట్లో ఉన్నటువంటి దాన్ని కూడా తీసుకోవాలి, బ్రాకెట్లో ఉన్నటువంటి ఫిగర్స్ ను కూడా తీసుకోవాలి. Please remember this point. ఒకటి ఇంపార్టెంట్, ఒకటి అన్ఇంపార్టెంట్ అనేది వద్దు, నిరంతర శ్రమ ఉండాలి. నెక్స్ట్ 3 ప్రశ్నాపత్రం. ప్రశ్నాపత్రం కఠోరంగా ఉంటుంది అనుకోవాలి. కఠోరంగా ఉంటుంది అనుకోవాలి, ఈజీగా ఉంటుంది అనుకోవద్దు. ఈజీగా ఉంటే వెల్ అండ్ గుడ్. ప్రశ్నలు 3 రకాలుగా ఉంటాయి. ఒకటి బిలో యావరేజ్, 2 యావరేజ్, 3 above average. Below average 20%, average 60%, above average 20%. ఈ విధంగా ప్రశ్నాపత్రం క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఈ క్వశ్చన్ పేపర్ మీరు ట్యాకిల్ చేయాలంటే ఈ 6 సబ్జెక్టుల్లో క్వశ్చన్ పేపర్ మీరు ట్యాకిల్ చేయాలంటే నిరంతర శ్రమతో పాటు క్వశ్చన్ బుక్స్ చదువుతూ మీరేం చేయాలి? మోడల్ పేపర్స్ రాయాలి, మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయాలి. ఆల్వేస్ ఆల్వేస్ ఈ మోడల్ పేపర్స్లో మీరేం చేయాలంటే టాపిక్ వైజ్ టెస్ట్లు రాయాలి. నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్లు రాయాలి.
టాపిక్ వైజ్ టెస్ట్ రాయాలి, గ్రాండ్ టెస్ట్లు కూడా రాయాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. ఇది మంచి తరుణం మిత్రులారా, ఇది మంచి తరుణం. ఈ మంచి తరుణాన్ని మీరు వదులుకోవద్దు. ఎవరైతే మీరు బాగా చదివేటటువంటి వాళ్ళు వదులుకున్నారో మీ అంత దురదృష్టవంతులు andhrapradesh కాదు ఇండియాలోనే ఉంటారు. కాబట్టి టాపిక్ వైజ్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు కూడా రాయాలి. అప్పుడు మాత్రమే మీరు క్వశ్చన్ పేపర్ను ఈజీగా చేయగలరు, ప్రశ్నాపత్రాన్ని ఈజీగా చేయగలరు. ప్రతిరోజు ప్రతిరోజు ఆ టాపిక్ అయిందా లేదా అనేది వద్దు వద్దు. మరి ఎలాంటి ప్రశ్నలు చేయాలి, మీలో ఎలాంటి ప్రశ్నలు చేయాలని లక్షణం ఉండాలంటే, ఈ మధ్య కొన్ని ఈజీ క్వశ్చన్ పేపర్స్ ఏదేదో చేస్తున్నారు వాట్సాప్లో, టెలిగ్రామ్లో. అవన్నీ చేయొద్దండి. దానివల్ల ఉపయోగం, మీ టైం వేస్ట్, మీ టైం వేస్ట్. నేను చెప్తున్నా, ఒక స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థిగా నేను చెప్తున్నాను, మీరు చక్కగా చెయ్యాలి, చక్కగా ప్లాన్ చేయాలి, అద్భుతంగా చేయాలి, బాగా చేయాలి, మంచి మార్కులు రావాలి, మీకు ఉద్యోగం రావాలి అంటే ఏం చేయాలి? మీరు ఈ ప్రశ్నాపత్రం అనేటటువంటి దాన్ని హై లెవెల్లో, అదేవిధంగా లో లెవెల్లో, మిడిల్లో ఉన్నటువంటి కంబైన్డ్గా ఉన్నటువంటి మిక్సింగ్గా ఉన్నటువంటి ప్రశ్నాపత్రం చేయాలి. ఆ విధంగా చేసినప్పుడే మీరు సక్సెస్ అవుతారు. నెక్స్ట్ ఆల్ సబ్జెక్ట్స్ మీద, ఆల్ సబ్జెక్ట్స్ పై మీకు నిష్ణాతత ఉండాలి. ఆల్ సబ్జెక్ట్స్ పైన మీకు నిష్ణాత ఉండాలి, కమాండ్ ఉండాలి. ఆల్ సబ్జెక్ట్స్ అంటే ఆల్ సబ్జెక్ట్స్ పైన కమాండ్ ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఈ లక్షణం మీలో ఉండాలి. ఆల్ సబ్జెక్ట్స్ అంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీద కమాండ్ ఉండాలి, సైకాలజీ మీద, క్లాస్ రూమ్ సైకాలజీ మీద కమాండ్ ఉండాలి, విద్యా దృక్పథాల మీద కమాండ్ ఉండాలి, కంటెంట్ మీద కమాండ్ ఉండాలి, మెథడాలజీ మీద కమాండ్ ఉండాలి, మెథడాలజీ మీద కమాండ్ ఉండాలి. నెక్స్ట్ మీపై మీకు నమ్మకం ఉండాలి.
అంటే నేను కొట్టగలను DSC అని మీరు ఛాలెంజ్ చేయాలి. బయట చాలా మంది ఛాలెంజ్ చేయరు, ఎందుకంటే రాకపోతే నేనేం చేయాలి, నన్ను ముఖాన్ని వస్తారేమో, రాకపోతే నేను ఇబ్బంది పడతానేమో, రాకపోతే నాకు బిడియమేమో. ఈ విధంగా దమ్ము ఉన్నటువంటి మొగాడు ఎవరైనా సరే ఛాలెంజ్ చేయండి, బయట ఛాలెంజ్ చేయండి. మీరు ఛాలెంజ్ చేస్తున్నారంటే మీ మీద మీకు కాన్ఫిడెంట్, మీ మీద మీకు కాన్ఫిడెంట్ లెవెల్ చాలా బాగా ఉన్నట్టు. అందువల్ల మీరు దమ్ముగా దమ్ముగా ఉండండి. ఎస్, నాకు వస్తుంది. ఒకవేళ మీరు బయట చేయకపోయినా మీ మైండ్కి మీరు అప్లై చేసుకోండి. ఎస్, మీ అంతరాత్మకు మీరు సాటిస్ఫై చేసుకోండి. నాకు ఈ 2024 andhrapradesh and Telangana DSCలో నాకు స్కూల్ అసిస్టెంట్ నెంబర్ 1 స్థాయిలో నేను ఉంటాను, అద్భుతమైనటువంటి స్థాయిలో నేను ఉంటాను, ఎస్ నేను కొట్టగలను అని ఒక దమ్ము ఉండాలండి. ఒక సౌండ్, దెబ్బతిన్న పులి దాని యొక్క సౌండ్ ఏ విధంగా ఉంటుందంటే సినిమాలో చూస్తున్నారు, అదేవిధంగా కొన్ని కొన్ని జియోగ్రఫికల్ ఛానల్ చూస్తున్నారు. దెబ్బతిన్న పులి పంజా ఇసిరితే ఎట్లా ఉంటుందో అలా ఉండాలి, అలా ఉండాలి. కాబట్టి మీ పైన మీకు నమ్మకం ఉండాలి. ఏదో చదువుతావులే, ఏదో చేస్తున్నాలే అని కాదు. నెక్స్ట్ 6, మీకు గ్రూప్ డిస్కషన్ ఉంటే మంచిది. గ్రూప్ డిస్కషన్, సోషల్ వాళ్ళు సోషల్, మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్, బయాలజీ వాళ్ళు బయాలజీ, ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి మీరు ఎప్పటికప్పుడు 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 ప్లాన్ చేసుకోవాలి. అలా మీరు ప్లాన్ చేసుకుంటేనే, మీరు రాణించగలరు. ఓకే రైట్, ఇవి. నెక్స్ట్ వీటికి anupublications నా యొక్క సహాయం మీకు ఏ విధంగా ఉంటుంది? ఇంకొకసారి కూడా చెప్తున్నాను, రకరకాల ఛానల్ చూడొద్దండి. వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు చెప్తూ ఉంటారు, ఏదేదో చెప్తూ ఉంటారు. మీరు దయచేసి ఏది కూడా మీరు నేను చెప్పింది కరెక్ట్ అయితే నమ్మండి, లేకపోతే నమ్మకండి. అంతేగాని ఎక్కడ కూడా డిస్కస్ చేయొద్దు. నేను ఇప్పటి వరకు ఏది కూడా నేను చెప్పింది తప్పు జరగలేదు.
DSC notification అందరు 20,000 30,000 అంటే 15,000 నుంచి 20,000 మధ్యలో ఉంటుందని నేను చెప్పాను. 16,000 ఉండదు. ప్రతి సంవత్సరం DSC వస్తుంది రాసుకోండి, లేదా 2 సంవత్సరాలు ఒకసారైనా DSC వస్తుంది రాసుకోండి. ఈ రెండింటిలో ఏదో ఒకటి జరుగుతుంది. నెక్స్ట్ అమ్మఒడి అనేది గవర్నమెంట్ పాఠశాలలోనే ఉంటుందని నేను చెప్పా. అదేవిధంగా ఉండటానికి అవకాశం ఉంది, అదేవిధంగా ఉండటానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఏజ్ కూడా 44 సంవత్సరాలు చేయడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఎవరైతే అమౌంట్ పే చేశారో ఇంతకుముందు ఆ అమౌంట్ కూడా రీఫండ్ చేయడానికి అవకాశం ఉంది. సో ఈ విషయాన్ని మీరందరూ దృష్టిలో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా ANU PUBLICATIONS నుంచి సాయం, హెల్ప్ ఏ విధంగా ఉంటుంది? మీకు బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి వీడియోస్ ఫ్రీగానే అందిస్తున్నాం. ఈరోజు కూడా ఫ్రీ వీడియోస్. మా వీడియోస్ ఫస్ట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేస్తాము. అదేవిధంగా 10th maximum complete అయిపోయినాయి, అన్ని కూడా 10th maximum complete అయిపోయినాయి. నెక్స్ట్ వీడియోస్ని ఇంటర్మీడియట్ వరకు బాగా చూసుకోవాలి. ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి వీడియోస్ చాలా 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 బాగా చూసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ కాగలరు. నెక్స్ట్ చాలా మంది అభ్యర్థులు సార్ బుక్స్ రేటు పెంచమాకండి సార్, మరి నిన్న కూడా చెప్పారు సార్ బుక్ షాపుల్లో 2000 3000 అమ్ముతున్నారు సార్ అంటే అమ్ముతారు, మరి తప్పదు వాళ్ళు. ఇప్పుడు నేను ఇచ్చినట్టు బుక్ షాపు వాళ్ళు ఎవరు కదా. అందువల్ల మీరు ఈ రోజు కూడా మీకు కేవలం ఒక 100 రూపాయలే పెంచుతున్నాము. నిన్నటికంటే 1100 ఏ సెట్ అయినా except physical science. Physical science చాలా స్కేర్స్ ఉందండి. ఫిజికల్ సైన్స్ 2000 ఉంటుంది. మిగిలినటువంటి SGT కానీ తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అయితే as usual English medium SGT ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ ఉన్నాయి. అదే అంటే స్కూల్ అసిస్టెంట్ అంటే TGT PGT. అదేవిధంగా ఈ ఏ సెట్ ఈ రోజు వరకు మీకు అందుబాటులో తీసుకొచ్చాము 1100కి. ఏది? SGT Telugu medium set 1100, SA Telugu medium set 1100. ఇలా అదేవిధంగా English medium, except English medium అదేవిధంగా ఫిజికల్ సైన్స్, ఇవి సపరేట్. ఇవన్నీ కూడా మీకు 1100కే ఈ రోజు వరకు అందిస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా వీటి తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వీడియోస్ ఫ్రీగా, మీ అందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ ఏ వీడియోస్ అయినా మీకు ఫ్రీగా అందిస్తున్నాము. అదేవిధంగా ఈ యాప్లో కూడా మీరు టెస్ట్ రాయండి, యాప్లో కూడా మీరు టెస్టులు రాయండి, యాప్లో కూడా మీరు అంత కాస్ట్ చెల్లించిన అవసరం లేదు. ఒకసారి అను పబ్లికేషన్లోకి మీరు వచ్చిన తర్వాత మీరు జాబ్ సంపాదించుకుని బయటికి వెళ్ళాలి, అదే మా లక్ష్యం. ఒకసారి అను పబ్లికేషన్లో ఒకసారి once you enter in Anu publication, then you can get job and go to outside. So ఈ విధంగా మీరు జాబ్ సంపాదించుకుని బయటికి వెళ్ళాలి. ఆ విధంగా ఇక్కడ టీచింగు, ఆ విధంగా ఇక్కడ టెస్ట్లు, ఆ విధంగా ఇక్కడ బుక్స్ అన్ని కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చాము. సో ఇంకా మేము మీకు టైం టేబుల్ కూడా ఇస్తాను, టైం టేబుల్ షెడ్యూల్ ఇవన్నీ కూడా ఇస్తాను. అదేవిధంగా టెస్టులు, మంచి టెస్టులు ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పుడు రాస్తున్నారు అందరూ టెస్టులు ఇవన్నీ కూడా హెల్ప్ఫుల్గా మీకు శ్రీ అను పబ్లికేషన్ నుండి మీకు ఉంటాయి. మరి మీరే చేయాలి. ఎస్, మీరు ఒక డిఎస్సి అభ్యర్థిగా డిఎస్సి అభ్యర్థులు మీరు ఏమి చేయాలి అంటే, మీరు అను పబ్లికేషన్ ఆఫీస్ నుండి మీరు ఎప్పటికప్పుడు టచ్లో ఉండాలి. బుక్స్ కూడా ఫస్ట్ బుక్స్ ఫాలో అవ్వాలండి.